నమస్కారం, V2 news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అమ్మవారికి సారి సమర్పణ. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti హజరత్ జమ్లేషావలి పీర్ దర్గాలో మొహరం పండుగ వేడుకలు, ఘనంగా రొట్టెల పండుగ మహోత్సవం. ఘనంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి బ్రహ్మోత్సవాలు, సంప్రదాయబద్ధంగా అలుగు ఉత్సవం. శ్రీవారిని దర్శించుకున్న హోంమంత్రి అనిత, టీటీడీ ఏర్పాట్లు మెరుగ్గా ఉన్నాయని ప్రశంస. విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ తల్లిని srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అమ్మవారికి సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారిని ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ తల్లిని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అమ్మవారికి సతీమణి బొజ్జల రిషితారెడ్డితో కలిసి సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారిని ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడంపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపరంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివన్ నామస్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నంది మూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Ekambaram, temple superintendent Nagabhushan Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపరంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞానప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంలో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసూనామాదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్యాలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామస్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞానప్రసూన అంబికాదేవిని దర్శించుకుంటూ శివనామస్మరణ చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణ నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కళ్యాణార్థం సర్వే జన సుఖినో భవంతు. శనిదోష పరిహార్థం అపమృత్యుదోష పరిహారం అష్టమ శనిదోష పరిహార్థమస్తం ఏలినాటి శనిదోష పరి. ఏం పెద్దయ్యా, ఏం కాసుకోండి? వాడిని పంపించేస్తే వెళ్ళిపోతాను సానా అంటవా? ఐరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శని దోష పరిహార్థమస్తం అప మృత్యుదోష పరిహార్థమస్తం శనైశ్వర మృత్యుదోష పరిహార్థమస్తం శనైశ్వర స్వామి దేనికంఠనామధేయస్య సాయి సాయి కిషోర్ ఇరుణకుల గోత్రోభవస్య రవీందర్నామధి వరప్రసాద్ రెడ్డి నామధేయస్య మౌనికానామ్యాః మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం శనైశ్వర.
srikalahasti లోని స్వర్ణముఖి నది వద్ద వెలిసి ఉన్న హజరత్ జమ్లీషా వలీ పీర్ దర్గాలో మొహరం పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ పీఠాధిపతి దర్గా సయ్యద్ అహ్మద్ మరియు కార్యనిర్వహణకులు బాబా ఫరీద్ ఆధ్వర్యంలో రొట్టెల పండుగ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. srikalahasti లోని స్వర్ణముఖి నది వద్ద వెలిసి ఉన్న హజరత్ జమ్లీషా వలీ పీర్ దర్గాలో మొహరం పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ పీఠాధిపతి సయ్యద్ అహ్మద్ మరియు కార్యనిర్వాహకులు బాబా ఫరీద్ ఆధ్వర్యంలో రొట్టెల పండుగ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ రొట్టెల పండుగ మహోత్సవంలో మత సామరస్యానికి నిదర్శనంగా హిందూ, ముస్లిం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వారి వారికి కావాల్సిన రొట్టెలను ఒకరి వద్ద నుంచి ఒకరు స్వీకరించి జమ్లీషా వలీ పీర్ బాబా ఆశీర్వాదం పొందారు. అనంతరం భక్తులకు దర్గా ఉరుసు కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో భక్తులు 50 మంది పాల్గొన్నారు. ఆలయ ఉరుసు కమిటీ సభ్యులు భక్తులు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఈ జమ్లీషా వలీ పీర్ దర్గా నందు మొహరం పండుగ వేడుకల్లో భాగంగా రొట్టెల పండుగ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ రొట్టెల పండుగ మహోత్సవంలో హిందువులు, ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొని వారి వారికి కావాల్సిన రొట్టెలను ఒకరి వద్ద నుంచి ఒకరు ప్రసాదాలు స్వీకరించుకుని వాటిని భుజిస్తారని, వాటిని భుజించడం వల్ల వారికి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకమని తెలిపారు. నెల్లూరులోని బారాషావలి దర్గా తర్వాత అత్యంత అద్భుతంగా ఈ జమ్లీషావలి పీర్ దర్గా నందే అత్యంత వైభవంగా రొట్టెల పండుగ మహోత్సవం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విఎన్ఆర్ నాగేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు, 32వ వార్డు మైనార్టీ నాయకులు షఫీ, దర్గా వీధి కాపురస్తులు బాబాజాన్, రహీం ఖాన్, ఎం సతీష్ చంద్ర, జాకీర్, మహమ్మద్ అన్సర్, కాళీషా, కళ్యాణమ్మ తదితరులు పాల్గొన్నారు.
సార్ వెనక్కి రావాలి. నౌకరీ గ్రూపులు ఇటురండి, ఇటురమ్మా.
నిదానంగా, నెమ్మదిగా, నిదానంగా, నెమ్మదిగా, నిదానంగా. అది కొట్టండి.
సరే.
ఓకేనా?
ఆరోగ్య రొట్టి చోర్తి.
srikalahasthi నందు ఉన్నటువంటి జుమ్లేషా దర్గా, హజరత్ జుమ్లేషా దర్గా నందు ఈరోజు మొహరం సందర్భంగా రొట్ల పండుగ ఘనంగా నిర్వహించడమైనది. మామూలుగా మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో ఘనంగా జరుపుతారు. దాని తర్వాత నెక్స్ట్ అంతటి ఘనంగా జరుపుతున్నటువంటి దర్గా మన కాళహస్తిలో జుమ్లేషా దర్గా నందు ఘనంగా రొట్ల పండుగ నిర్వహిస్తున్నాము. దీనికి మన హిందూ ముస్లింలందరూ ఐకమత్యంగా ఒకరినొకరు సంతాన ప్రాప్తి కోసం కానీ, చదువుల కోసం కానీ, ఉద్యోగ అవకాశాల కోసం కానీ, ఇల్లు కట్టుకునే దానికి కానీ, దేనికైనా సరే ఒకరినొకరు రొట్లు ఇచ్చిపుచ్చుకుంటారు. అన్ని ఘనంగా జరుగుతుంది కాబట్టి బాగా సుఖ సంతోషాలతో ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ రొట్ల సందర్భంగా మా దర్గా ఉరుస్ కమిటీ తరఫున అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది.
ఈరోజు హిందూ ముస్లిం మత సామరస్యానికి ప్రతీకగా srikalahasti పానగల్లోని జుమ్లేషా పీర్ దర్గా నందు రొట్టెల పండుగ కార్యక్రమం అత్యంత వైభవంగా మన హిందూ ముస్లిం సోదరులు కలిసి చేసుకుంటూ ఉన్నారు. మేము కూడా ప్రతి సంవత్సరం ఈడొచ్చి ఈ యొక్క పండుగ చేసుకుంటూ ఉంటాము. ఇదొక ఉరుసు కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క రొట్టెల పండుగ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. నెల్లూరులోని రొట్టెల పండుగ తర్వాత నెక్స్ట్ ప్రాముఖ్యం చెందిన పండుగ మన srikalahasti దర్గాలోనే జరుగుతుంది. వారికి ఆరోగ్యము, సంతానం లేని వారికి సంతానము, ఐశ్వర్యము, ఉద్యోగము, పెళ్లి అన్నీ కూడా ఆ జుమ్లేషా పీర్ బాబా గారి ఆశీర్వాదాలతో ఈ రొట్టెల పండుగ సందర్భంగా అందరం ఆ యొక్క రొట్టె తీసుకొని తర్వాత సంవత్సరం మాకు ఆరోగ్యం బాగుంటే మేము ఆ రొట్టె వదులుతూ ఉన్నాం. ఇదే విధంగా అనాదిగా వస్తున్న ఈ యొక్క సాంప్రదాయానికి హిందూ ముస్లింలు ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా చేసుకుంటూ ఉన్నారు.
srikalahasti నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు చిరుద్యోగులపై వేధింపులు మానుకోవాలని కమ్యూనిస్ట్ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు srikalahasti లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. చిరుద్యోగులపై అధికార టీడీపీ నేతలు చేస్తున్న వేధింపులు సరికాదని కమ్యూనిస్ట్ నేతలు అన్నారు. స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ, ఆశా, సంఘమిత్రలో ఫీల్డ్ అసిస్టెంట్లు, mid day meal, school sweepers తదితర చిన్న ఉద్యోగులను టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయంగా వేధిస్తున్నారని అన్నారు. రాజీనామా చేయాలని బెదిరిస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ వేధింపులు ఏమాత్రం కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని ఈరోజు srikalahasti సిఐటియు కార్యాలయంలో జరిగిన CITU, AITUC, IFTU round table సమావేశం నిర్వహించారు. తమ హక్కుల కోసం సుదీర్ఘంగా స్కీమ్ వర్కర్లు పోరాటం చేస్తున్న సమయంలో టీడీపీ స్కీమ్ వర్కర్స్కి మద్దతు ఇచ్చి తమ ప్రభుత్వం వస్తే రాజకీయ వేధింపులు ఉండవని, సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కన్నా ఎక్కువయ్యాయని అన్నారు. గ్రామస్థాయిలో టీడీపీ నాయకుల వేధింపులపై ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని వెంటనే ఆపాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంకిర్ పుల్లయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి పెనకడం గురవయ్య, ఏఐటియుసి srikalahasti డివిజన్ కార్యదర్శి వైఎస్ మణి, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు జాకీర్, అంగన్వాడీ సంఘమిత్రలో ఆశలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు వేకుజామున ఆలయంలో అలుగు కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు వేకుజామున ఆలయంలో అలుగు కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి 2:30 అలుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ అలుగును స్వర్ణముఖి నది ఒడ్డు నుండి అలుగుకు పూజలు చేసి మరియు కత్తికి ప్రత్యేకంగా పూజలు చేసి అమ్మవారిని పచ్చికుండలో అవగాహన చేసి నది ఒడ్డు నుంచి అమ్మవారిని ఆలయానికి కత్తికి పూజలు చేసి తీసుకొచ్చారు. అనంతరం అమ్మవారు ఆలయంలో అందుకు ప్రత్యేకంగా పూజలు చేసి అమ్మవారి శక్తిని ఆ పచ్చకుండపై కత్తిని నిలబెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గోవింద గోవింద అంటూ భక్తులు అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం భక్తులకు ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నాణ్యమైన సౌకర్యాలు, ప్రసాదం, లడ్డూలు అందిస్తున్నారని భక్తులు తమ సంతోషాన్ని తనతో పంచుకున్నారని తెలియజేశారు ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న ఆమె శుక్రవారం సాయంత్రం మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మంత్రి అనిత మాట్లాడుతూ మొక్కులు చెల్లించుకోవడానికి నియోజకవర్గ ప్రజలతో కలిసి స్వామివారిని దర్శించుకున్నానని తెలిపారు.
వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో మేమందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి కొంతమంది లీడర్స్ ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి, ఉంటాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందన్న నమ్మకం మాకుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. వాళ్ళ మొహాల్లో నవ్వు కనిపిస్తుంది. చాలా మంది భక్తులైతే నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు. అమ్మ, ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి, నాణ్యత ఉంది, అన్నప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలో, లడ్డూలో కానీ అన్నింటిలోని కూడా నాణ్యత ఉంది, శుభ్రంగా ఉంది, మాకు మేము ప్రశాంతంగా వచ్చి ఆ దేవదేవుని దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇదే ఆనందం ప్రతి భక్తుల్లోని కూడా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో అద్మర్ మఠం విశ్వప్రియ తీర్థ స్వామీజీ, సినీ నటుడు Srikanth, MS Ramju, MLA, Telangana MLC Raghutam Reddy, Telangana high court justice P Sudha వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
తిరుకోనా అట్లా తీస్తున్నా మేడం. నువ్వు జరుపుకోవాలా?
అయిపోయింది, వచ్చేయండి సార్.
చిన్నగా రండి సార్.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అమ్మవారికి సారి సమర్పణ. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti హజరత్ జమ్లేషావలి పీర్ దర్గాలో మొహరం పండుగ వేడుకలు, ఘనంగా రొట్టెల పండుగ మహోత్సవం. ఘనంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి బ్రహ్మోత్సవాలు, సంప్రదాయబద్ధంగా అలుగు ఉత్సవం. శ్రీవారిని దర్శించుకున్న హోంమంత్రి అనిత, టీటీడీ ఏర్పాట్లు మెరుగ్గా ఉన్నాయని ప్రశంస. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.